హారతులు ఇవ్వగరారమ్మా, హారతులు ఇవ్వగరారమ్మా, శ్రీలలితాదేవికి హారతులు ఇవ్వగరారమ్మా. అంగనులంతా హారతులిచ్చి, అంగనులంతా హారతులిచ్చి ఐదవతనమును ఇమ్మని వేడగా, ఐదవతనము ఇమ్మని వేడగా హారతులు ఇవ్వగరారమ్మా. శ్రీ గౌరీదేవికి హారతులు ఇవ్వగరారమ్మా. కైలాసనాదుని పట్టపురాణి, కైలాసనాదుని పట్టపురాణి, సౌభాగ్యమిచు చక్కని తల్లి హారతులు ఇవ్వగరారమ్మా. శ్రీలక్ష్మీదేవికి హారతులు ఇవ్వగరారమ్మా. వైకుంఠవాసుని హృదయ నివాసిని, వైకుంఠవాసిని హృదయ నివాసిని, సిరుల నొసగు శ్రీ మహాలక్ష్మి, సిరుల నొసగు శ్రీ మహాలక్ష్మికి హారతులు ఇవ్వగరారమ్మా. శ్రీలక్ష్మీదేవికి హారతులు ఇవ్వగరారమ్మా. హారతులు ఇవ్వగరారమ్మా. శ్రీ సరస్వతమ్మకు హారతులు ఇవ్వగరారమ్మా. జ్ఞానప్రదాయిని సత్యస్వరూపిణి చదువుల తల్లి సరస్వతమ్మకు హారతులు ఇవ్వగరారమ్మా. హారతులు ఇవ్వగరారమ్మా. శ్రీ దుర్గాదేవికి హారతులు ఇవ్వగరారమ్మా. దుష్ట సంహారిణి లోక సంరక్షణి ముగ్గురమ్మల మూలపుటమ్మకు, దుష్ట సంహారిణి లోక సంరక్షణి ముగ్గురమ్మల మూలపుటమ్మకు హారతులు ఇవ్వగరారమ్మా. హారతులు ఇవ్వగరారమ్మా. శ్రీ గాయత్రి దేవికి హారతులు ఇవ్వగరారమ్మా. మంగళదాయిని మంత్రస్వరూపిణి మముగన్న తల్లి గాయత్రమ్మకు, మంగళదాయిని మంత్రస్వరూపిణి మముగన్న తల్లి గాయత్రమ్మకు హారతులు ఇవ్వగరారమ్మా. హారతులు ఇవ్వగరావమ్మా. శ్రీలలితాదేవికి హారతులు ఇవ్వగరారమ్మా. అంగనులంతా హారతులిచ్చి ఐదోతనము ఇమ్మని వేడగ హారతులు ఇవ్వగరావమ్మా.
మా వీడియోస్ ఇంకా మీకు నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.